హలో, పోతాండా కొచ్చేరు సంతకు పోతాండా. దో బండి వేరే వాడు వేసిపోయినాడు, అందుకే వత్తే అట్లా కేసేపు తగ్గి పని ఉంటే. సరేలే. ఏం కేసేపా, ఏం చేస్తాడావు, ఏం కథ?
ఏనా ఇట్లా వస్తుంది, ఎక్కడా పోయలేదా?
ఏం లేదు కేసేపా, కొచ్చెరువు పోలా దో బండి వేసపోయినాడు వాడు, వాడు వచ్చే వరకు అని ఇంకా పొద్దు పోకపోతే ఇట్లా వత్తి.
అవునా, టిఫిన్ తిన్నావనా?
తింటి తింటి, నువ్వు తినలేదా ఇంకా?
లేదన్నా గాను.
వస్తావా కొచ్చేరుకేమన్నా?
లేదన్నా, గొర్రెలతా పోవాలా.
సరే సరేలే.
అన్నా, ఈ గొర్రెపిల్ల మీదేనన్నా?
మాదే. ఏం ఎత్తకపోతాటివా?
అయ్యో ఏందన్నా అంత మాట మాట్లాడతావు? నేను దావంటి పోతా అంటే ఆ కంపల్లో చిక్కులుకొని అల్లాడుతుంది, అడుతుంది అన్న. పాపము ఎవరితో గొర్రెపిల్ల కంపల్లో చిక్కులుకుంది ఏడుతుందని నేను అంతలక్క చూస్తే గొర్రెలు కనపడలేదన్నా. ఇక్కడ గొర్రెలు కనపడితే పాపం ఇచ్చిపోదామని వచ్చినానన్నా. నేను అట్లా వండానన్నా, అట్లా వండి అయితే అట్లే పోదు కదన్నా. ఎట్టుకొచ్చి ఇక్కడ
అయ్యో పొరపాటు అన్నాలేన్నా, ఏమనుకోద్దన్నా.
తీసుకున్నాను. నా చేతి కన్నా ఒకటి సొమ్ము, నేను ఒక సొమ్ము ఆశించేవాడిని కాదన్నా.
ఏ పాప
సరేలే. ఎవరు కేసేపా ఈ అన్నయ్య?
ఆయన మంది రాత్రి గొర్రెపిల్ల పోయాడు కదన్నా, ఆయన ఆడ కంపల్లో చిక్కులుకుంటే తీసుకొచ్చి ఇచ్చినాడన్నా.
ఊనా? అబ్బా ఎట్లే అన్న పాపము, వాళ్ళ తల్లి ఏం అరుస్తాను దాని తల్లి రాత్రి నుంచి. యాడుండన్నా?
అన్నా, ఆ దావంటి పోతా అంటే ఆ కంపల్లో చిక్కులుకొని అడుగుతా అంటే పట్టుకొని తినన్నా.
అయ్యో పాపం, రాత్రి నుంచి ఆకిలి కొని ఉంటుంది పాపము. మేము ఎంత ఎతికినా చిక్కలేదన్నా, మంచి
అవునన్నా.
అంతలా అంతలాగా చూస్తే గొర్రెలు కనపడలేదు.
పని చేసినామన్నా. అవును అవును అవును,
ఇక్కడ గొర్రెలు కనపడితే ఎల్దేనేమని తెచ్చినన్నా.
మేము ఈ సుట్టుకారం ఎతికిలానేమన్నా, చిక్కలేదు మాకి. యా ఊరన్నా?
మరి చాలా దూరం అన్నా,
ఈ ఊర్లో ఎవరైనా బంధువులు ఉండారా మీకు?
ఎవరు లేరన్నా.
ఏంది కేసప్ప ఎవరు లేరంట? కా బంధువులు లేరు, చాలా దూరం అంటున్నావు, ఏంటికి వచ్చినావు? దావంటి నడుచుకుంటూ వచ్చినావు, ఏం పని మీద వచ్చినావు?
నా ఇట్లా పోతాండా, ఎవరన్నా పని ఇస్తే పెట్టుకుంటే పని చేస్తానన్నా.
పని చేస్తావా?
అవునా
మేకపిల్ల గొర్రె పిల్లని కూడా తెచ్చి ఇచ్చినాడు పాపము, మంచోడే.
తెచ్చేసినాడు పాపమన్నా.
దా అపార్థం చేసుకున్నాను నిన్ను కేసప్ప, పాపము ఏమనుకోవద్దు.
మంచివాడు.
అన్నా, రాత్రి మింటి అన్నం తినిందేదన్నా, కొంత అన్నం ఉంటే పెట్టండి అన్నా.
ఉండాదన్నా,
రాత్రి నుంచి దీని ఉందా కేసప్ప?
అవునా,
ఉండాదన్నా.
మరి తీసుకురాప కేసప్ప, ఉండు తెచ్చిస్తాము తిందువు. పాపం ఎంత ఆకలి కొనిన్నాడు, తీసుకో.
తీసుకో.
అక్కడ కూర్చుంటావా?
వద్దులేన్నా, తింటాలేనా, ఆకలి అవుతుంది.
అయ్యి అట్లే తింటావా?
అట్లే తింటావా?
తింటాలేన్నా,
కూర్చుందిరా.
వద్దులేన్నా,
ఎంత ఆకలి కొనిన్నాడో పాపము, కూర్చొని తినన్నా.
ఎంత అన్నా నా మంచం మీద కూర్చుందరన్నా.
ఆకలి అవుతుందన్నా.
ఎన్ని రోజులు?
ఈ ఆకిలి అనేదే పెద్ద బాధ.
అవునా, తినన్నా, నిదానంగా తినన్నా.
నిదానంగా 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 నిదానంగా
ఇంకా నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
నిదానంగా.
అన్నా ఆకలి అవుతానన్నా, అన్నం పెట్టినారన్నా, చాలా మీకు పుణ్యం వస్తుందన్నా.
పర్వాలేదు పర్వాలేదులే.
పర్వాలేదులే అన్నా.
ఇప్పుడు చెప్ప ఫోన్ వస్తుంది. హలో,
ఏం పని చేస్తావన్నా నువ్వు?
వస్తా మధ్యాహ్నానికి.
ఏం పనైనా చేస్తానన్నా. ఒకవేళ గొర్రెలు ఉంటే గొర్రెలు కూడా కడతానన్నా. ఒకవేళ మీకు గొర్రెలు ఉన్నాయి కదా, గొర్రెలు లేకపోమన్నా గొర్రెలే పోతానన్నా. నాకు కొంత అన్నం పెడితే చాలన్నా.
అంత దూరం నుంచి నడుచుకుంటూ వస్తాడావా?
పోనన్నా, ఛార్జీకి లెక్కలేదన్నా, అందుకే నడుచుకుంటూ వస్తానన్నా. అయ్యయ్యో అన్నా, నేనేమన్నా తిన్నానన్నా. నా భార్య పిల్లలు ఇంటికాడ ఏమైనారా ఏం కథనన్నా.
భార్య పిల్లలు ఉండారా?
ఉండారన్నా, కొడుకు బిడ్డ ఉండారన్నా. ఏం చేస్తావన్నా, నా జీవితమే అపార్థం అయిపోయిందన్నా.
ఏమైంది?
మోసపోయినానన్నా.
ఆ పిల్లలు చదువుతాడారా?
తేడా లేదన్నా, తేడా చదువుకోలేదన్నా.
ఏమే ఈ పరిస్థితి ఉంటే ఏడ చదువుతారంటావా? కా ఇప్పుడు నువ్వు ఇక్కడ వచ్చే కారణం ఏమి నాకు అర్థం కాలే.
అన్నా చేయని దానికి నిందలు మోపి లేనిపోనివన్నీ నాకు నిందలు కట్టి ఇబ్బంది చేసి నాకు తలకాయ ఎత్తుకోకుండా చేసినారన్నా.
అవునా?
అవునన్నా,
ఇప్పుడు జతగాళ్ళు ఉంటారు, జతగాళ్ళని నమ్మేకే లేదు.
అవునన్నా,
కొందరు మంచోళ్ళు ఉంటారు, కొందరు చెడ్డోళ్ళు ఉంటారు.
అవునన్నా.
ఏం కేసప్ప, మన ఊర్లో కూడా ఉన్నారు కదా అట్లా.
అవునన్నా, నిజమే అన్నా. ఎవరు నమ్మేకి లేదు ఈ కాలంలో.
నిజమే.
నా పరిస్థితి అట్లా అయిపోయిందన్నా. ఏం చేస్తావన్నా,
ఏం చేస్తావు, అంతలకి అట్లా అయిపోయింది.
అందుకే దిక్కు తెలక ఎక్కడ వాళ్ళు దిక్కు తెలక ఇట్లా వస్తాను అన్న, పాత అన్న దిక్కు తెలలేదన్నా.
కాదు మీ ఊరు ఆ ఊరు అంతకి ఇప్పుడు ఉండే ఊరు
మా సొంతూరు అది కాదన్నా, ఏందో వచ్చి ఆడ నిలిచిపోయినాము. అట్లా వేరే ఊరు ఆడికి చేరినాను.
వేరే ఊరా? ఊళ్ళో ఆటికి చేరినావు.
ఆ జతకాలంతా ఎక్కువయ్యి అంతా మోసపోయినాను.
అదే ఆడ చూసినా అదే ఉండేది.
అందుకు నన్ను మోసం చేసినారన్నా.
అందుకే జతగాళ్ళు అంటేనే కొంత భయం అవుతుంది.
అవునన్నా, మోసపోయినానన్నా.
ఒక్కోరు ఒక రకంగా ఉంటారు, అందరూ కొత్తూరు, నీకు పరిచయం లేదు. ఏం కేసప్ప?
నమ్మినా నమ్మినా కొత్త వాళ్ళని నమ్మినాను, నమ్ముతానే నన్ను మోసం చేసినారన్నా.
నిజమే అన్నా.
ఏం చేస్తావు, ఏం చెప్పుకోలేక వాళ్ళు అనలేక నమ్మించలేక వచ్చినానన్నా.
అదే అదే ఏమి చేసేకి లేదు మనం.
అందుకే అన్నా జాగ్రత్తగా ఉండాలా, ఎవరు నమ్మేకి లేదు ఈ కాలంలోను.
ఓంతీపా
ఏం చేస్తావన్నా, నా బ్రతికే నవ్వుబాట్ల బతుకుపోయిందన్న.
ఏ మామూలే, బాధపడద్దు. అయినా నిన్ను ఏడో చూసినట్లు అనిపిస్తుంది అన్న నాకు. ఏడ చూసినానబ్బా?
చూసాక లేదన్నా, నువ్వేడో నేనేడోనన్నా.
అది కూడా కరెక్టేలే. అయినా నువ్వేందో బాగా పరిచయం ఉన్నట్లు అనిపిస్తావు నాకు. కాదు, ఇవేమా అప్పుల్లే పడినావా నువ్వు?
అవునన్నా, నేను తినలే చేయలేదన్నా, ఊరికే అప్పులన్నా మీదకి వేసినారన్నా.
అట్లట్లేస్తారప్ప?
నాకు సంబంధం లేని దానిలోకి అప్పులకి ఇరికిపించినారన్నా. నాకు దిక్కు దానికి ఇట్లా వచ్చినారన్నా.
అవునా?
ఏం చేస్తావన్నా,
ఊళ్ళో నీకు సంబంధం లేని దానికి అప్పుల్లే ఇరుక్కున్నాడు ఈ అప్ప.
ఇరుక్కున్నా అన్నా వాళ్ళు నమ్మిన దానికి.
ఊళ్ళే
జతగాలని నమ్మితే నన్ను ఇరికించినారు. ఇంకా ఆడ ఉండకూడదని చెప్పి ఊరికే ఇంటి చుట్టూ అప్పులు తిరుగుతుంటే వాళ్ళ మగం చూపిలేక
ఊన్లే ఊళ్ళో దిక్కు దగ్గర టెన్షన్ ఎక్కువైతుంది.
ఆ ఊర్లో ఉండకుండా వెళ్ళి వచ్చినానన్న.
ఏం చేస్తావు కేశప్ప?
ఉండబుద్ధి కాదులే అన్న, ఉండబుద్ధి కాదు,
అదే ఇప్పుడు టెన్షన్లు ఉన్నప్పుడు ఏం పని చేయలేము
అందుకేనన్నా.
చేయలేము.
అవునన్నా అవునన్నా, అందుకే వెళ్ళిపోతానన్నా.
పాపం చేయని దానికి ఎట్లా ఇరుక్కున్నాడు చూడే. కాదు ఇప్పుడు నువ్వేం చెప్పినావు, అప్పులోళ్ళు నీకు ఇచ్చింటారు పాపం లెక్క, వాళ్ళు ఏమయ్యేది వాళ్ళది లెక్క కదా, కష్టపడి ఉంటారు కదా వాళ్ళు కూడా.
ఏం చేస్తామన్నా, లెక్క ఏం కరెక్టే అన్నా, నేను తినలేదు కదన్నా లెక్క.
తినలేదు నిజమేను ఊన్లే, అంటే నీకు నీ స్నేహితుల్లోనే ఇరికిచ్చినారు, వాళ్ళకే బాకీ అయితే.
నువ్వే చెప్పన్నా. ఇరికించిన నేను తినింటే నేను తినింటే కడుతునన్నా, తప్పు లేదన్నా రూపాయి కూడా.
ఓహో అయితే తప్పు లేదులే పాపం, దిక్కు తెలక ఏందో పని ఉంటుందని ఇట్లా వచ్చేసినావు అయితే.
అవునన్నా.
పాపం ఎంత పని అయిపోయింది కేశప్ప.
ఎంత పని అవుతుంది పాపం,
ఏం చేస్తావన్నా, ఏదో అట్లా పోతా అంటే ఎవరన్నా ఏదైనా పని చిక్కితే ఏదైనా గొర్రెలు కాపించినా కాద్దాము, ఏదో బతుకున్నామని పోతానన్నా.
ఊను ఊన్లే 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 ఏందో ఒకటి పనిలే, ఏం చేస్తావు పాపం.
యా ఊర్లోనన్నా మంచోళ్ళు ఉంటారో అని చెప్పి వచ్చిందన్న.
ఏం చేస్తారు?
ఏదో మీరు పరిచయం మీరు పరిచయం అయినారు ఏమన్నా మీరు దావ చూపిండన్న నాకు.
ఉంటారు ఉంటారు, చూద్దాం చూద్దాం. ఏం కేశప్ప
అదే చూద్దామన్నా పాపం, ఇట్లా వాళ్ళకి చేయాలన్నా మనం
కేశ కేశప్పన్నా, నీ
చెయ్యాలి అదేను.
ఏదో ఒకటి.
గొర్రెలు ఉన్నాయి, గొర్రెలు కట్టాలి అన్నా, నాకేదో అంత ఎంత
చూడు చూడు కేశప్ప, ఏమన్నా మనిషి కావాలంటే నువ్వును ఏమన్నా కాబడితే పెట్టుకో.
నీ ఇంట్లో జీతం కలిసింటే ఉంటాలేన్నా, ఒకవేళ పెట్టుకున్నా నాకేదో సంవత్సరానికి ఎంత ఇస్తే నా పెళ్ళ పిల్లల్ని పిలుచుకొచ్చుకొని మీ ఊర్లోనే ఉండి బతుకుంటలేన్నా.
ఇంతకు నువ్వేం తప్పు చేసినావని వాళ్ళు అన్నారు.
కాదన్నా మొత్తానికి ఏమిట్లో ఇరికిచ్చినారు అది చెప్పలే నువ్వు.
అన్నా ఒకరోజు మా ఊరు కాలం ఉంది, నీళ్ళు పోతున్నాయి బాగా. పొద్దుబాక కాలతో వచ్చి కూర్చోంటి, నీళ్ళకాలు చూసుకుంటా కూర్చోంటే ఒకడు సంచి తీసుకొని ఉరికైతే వచ్చా.
ఎవరు?
నా స్నేహితుడు, తెలిసినాడు, ఆ ఊరు తెలిసినాడే, వచ్చి సంచి అన్న తావేసి ఉరికే వెళ్ళిపోయా.
ఊళ్ళో నీ జతగాడే, ఆ ఊర్లో వాడే. కాదు ఆడ సంచి పెట్టి ఏం చెప్పినాను నీకు?
ఈడే పెట్టుకో బిర్యానీ వస్తానని వెళ్ళిపోయానన్నా. వెళ్ళిపోతానే మళ్ళీ వెనకల ఒక ఐదు మంది ఉరికెత్తి వచ్చింది.
ఓహో
ఉరికెత్తి వచ్చి ఈడ సంచి పెట్టినోడు ఏడే అంటే, లేడన్నా అక్కడ ఉరికెత్తినాడు వస్తాను తట్టుకొని ఇక్కడ పెట్టిపోయిన అన్నా అంటే అంటనే సంచిలో వాడు దొంగతనం చేసి ఎక్కడ తెచ్చినాడన్నా నాకు తెలదు, నీకు వానికి ఉదిరికి పత్తలు ఉందని చెప్పి నన్ను అదం పట్టినారన్న.
అయ్యయ్యో ఏ ఊన్లే కర్జుడు కేసేపా ఊన్లే.
ఏం చేస్తావన్నా, నాకు తెలదన్నా.
ఇంకా ఇప్పుడు జతగాడు నీకు అన్నావు, నా జతగాడు అన్నావు వాళ్ళతో కూడాను.
ఊరోడే జతగా తెలిసినాడు అన్నానన్నా.
సంచి ఈడే పెట్టంటేనే అబ్బా వాడు దొంగతనం చేసినాడు అట్లా ఇరుక్కుండవు
ఇరికించిందన్న,
ఇరుక్కోనన్నా, ఆ సంచిలో డబ్బులు ఉంటే నాకు తెలదన్నా,
పాప.
ఎంత పని చేసినారు
వాడు దొంగతనం చేసి నా మీదకి వేసినారు, మీకు వానికి తాత అని ఉద్దుని నన్ను అదం పట్టినారన్నా. ఇంకా నేనేం చేస్తున్నా,
ఎట్లయిపోయింది చూడు కేసేపా.
చూడు, ఎంత ఎట్లా అయిపోయింది పరిస్థితి.
చేయని నేరానికి నన్ను ఇరికిచ్చినారన్నా, ఇంకేం చేస్తావు,
నిజమే పాపము, ఈ బాధ చెప్పే కాదు పాపం.
ఆడ ఉండకూడదని ఇక్కడ వచ్చేసినానన్నా.
ఏం కేసేపా పాపం ఇంత పరిస్థితి అయిపోయింది ఏపది.
అవునన్నా, చాలా దారుణంగా ఉంది పరిస్థితి.
ఊను
ఏం చేస్తున్నా అన్నా, అన్నం లేకుండా వస్తాయని అనుకుంటా కానీ దొంగతనం చేయనన్నా.
అంతేలే అన్న, మరి
నేను మా ఇంట్లో వంట లేదన్నా, మేము అట్టా వాళ్ళం కాదన్నా,
చూస్తే అట్లా కనపడలేదులే పాపం.
మేము దొంగతనాలు చేసేవాళ్ళం కాదన్నా. ఉపాసమైన అనుకుంటా కానీ మా తాతకాలం నుండి కూడా మేము దొంగతనాలు చేసేవాళ్ళం కాదన్నా.
ఊన్లే ఊన్లే ఇంకా అది మోపినారు లెక్క కట్టలేక ఇట్లా వచ్చేసినావు
అవమానం అయిపోయి అక్కడ వెళ్ళొచ్చినానన్నా, ఊర్లో తలకాయ ఎత్తకు లేకుండా చేసినారు వాళ్ళు. అందుకన్నా ఇంకేం చేస్తా ఉన్నా,
స్నేహితుల్లో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, ఎవరు నమ్మేకి లేదు ఈ కాలంలో.
ఏం చేస్తా ఉన్నా, అట్లా అయిపోయిందన్నా.
కాదు. ఇంతకీ నీ సొంతము ఏదో చెప్పలే.
పుట్టపర్తి పక్కన కేశాపురం అన్నా.
కేశాపురమా?
అవునన్నా.
రే మీ ఊరు పక్కనే.
అన్న ఇది ఎవరన్నా?
ఈ అన్న ఇది దూపంపల్లి.
నా దూపంపల్లిలో నాకు ప్రాణస్నేహితుడు ఉండేవాడన్నా, నాకు వాడంటే ప్రాణమన్నా.
అవునా, మీ ఊర్లోనేనంట. నా నాకు ఇప్పుడు ఒకటి గుర్తు వస్తుంది, నీ ప్రాణ స్నేహితుని పేరు భయన్న కదా?
బా ఊనన్నా, నీకెట్లా తెలుసునన్నా? వాడు నేను స్నేహ
నా ఏమా ఏం మాట్లాడతానన్నా?
రే నువ్వు ఇన్ని రోజులు ఎతుకుతాండేది ఎవరినో కాదురా, ఈయప్పేరా.
భయన నా స్నేహితుడన్నా, నా స్నేహితుడన్నా, నేను వాడు చాలా జతన్నా.
ఏయ్ ఈయన ఎవరో కాదు, మీ నాయన ప్రాణ స్నేహితుడు నాగభూషణ. నాగభూషణ కదన్నా నీ పేరు?
నా అవసరమన్నా.
చూడు నాకు తెలుసు.
అవునన్నా
ఎట్లా తెలుసు అంటే యప్ప మీ నాయన యప్ప గొర్రెలు కాస్తాండ్రి, సంతకొత్తాండ్రి ఎప్పుడన్నా. అప్పుడు పిల్లప్పుడు చూసినారు అంత పోలిక, అందుకే నిన్ను అప్పుడే చెప్పినానన్నా నిన్ను ఏడో చూసినానని నాకు గుర్తుంది.
అవునన్నా.
నా నువ్వేనన్నా? మా నాయన ఎప్పుడు నీ గురించి చెప్పేవాడన్నా.
వీడు ఎవరు అనుకుంటున్నావు? నీ ప్రాణ స్నేహితుడు కొడుకు భయన్న కొడుకు.
భయ్యన్న కొడుక, ఎంత పెద్దోను అయిపోయినవరా. మీ నాయన బాగున్నాడా?
ఏడున్నాడన్నా? చనిపోయినాడన్నా.
ఒక్క సూరన్నా వాడిని చూస్తాను అనుకుంటే కదరా, అప్పుడే చనిపోయినాడా? అయ్యో,
చనిపోయి ఒక ఆరు నెలలు అయింది. ఎప్పుడు చెప్పేవాడు
ఒకసారన్నా కనపడతాడేమో అనుకుంటే ఎప్పుడన్నా ఎక్కడున్నాడో తెలీదు. మీ నాయన నేను స్నాన చాలా స్నేహితులు అప్పయ్యా మీ నాయన నేను.
ఎవరు ఆడ కలుసుకోవాలో చూడు, ఎంత బాగా వచ్చినావు
బాధపడద్దన్నా.
మీ నాయన ఒక్కసారన్నా చూస్తారనుకుంటే కదరా.
కేశప్ప. నా ఇన్ని మామూలే జరుగుతుంటాయి. వీళ్ళ నాయన ఎప్పుడు చెప్పేవాడు నీ గురించి, వాడు చాలా మంచోర్రా, నా ప్రాణం రా వాడు. చెప్తానే కదా కేశప్ప నీకు?
చెప్తాడన్నా.
బోలే బోలే జతకాలము బోలే జతకాలము, ఒకరి నుంచి ఒకరు ఉండలేకపోతే మొన్న అట్టుండే వాళ్ళము.
నాకు తెలుసు, మేము ఎప్పుడు మాట్లాడుతాండా నీకోసం చాలా ఎతుకులాడినాడు, నువ్వు చిక్కలే.
నేను ఎత్తుకులా, నేనన్నా వాడు చిక్కలేదు.
కాదు మీరు ఏంటికి విడిపోయినారు?
నాకు యాభై గొర్రెలు, వానికి యాభై గొర్రెలు ఉండే. ఇద్దరు మేపులు పోయింటిమి, మేపుకుంటా. ఊరికి పోతారని చెప్పి నేను ఊరికి పోతే బాగాలేక ప్రమాదం జరిగి హాస్పిటల్లో ఉంటే నేను మళ్ళీ వచ్చే వాళ్ళకి గొర్రెలు లేవు, వాడు లేడు, ఎక్కడ పోయినాడో తెలలేదన్నా. అట్లా అయిపోయింది పరిస్థితి.
ఈడేమైంది తెలిసినా, వీళ్ళ నాయన వాడు వెళ్ళిపోయినాడు అట్లే బాయ్ అని చెప్పి ఓ పది రోజుల తర్వాత వచ్చినాడు మీ ఊరికి.
ఏమైందన్నా?
అప్పుడు నువ్వు లేరు, నీ భార్య లేరు, ఎవరు లేరంట, ఎక్కడో వెళ్ళిపోయినారని చెప్పినారంట. పాపం బాధపడుకుంటూ వచ్చి ఏం చెప్పలేదు కేశప్ప మనకి.
చెప్పినాడన్నా.
మీరు హాస్పిటల్లో ఉండేది ఈ అప్పకి తెలియదు,
ఏం చేస్తామన్నా, అట్లా అయిపోయినా
ఈ అప్ప ఎతుకులు అన్నాడు. నువ్వు మళ్ళా హాస్పిటల్ సంవత్సరం అయినాక వచ్చినావు.
వచ్చినాము వచ్చినాము వీళ్ళు లేరు, వెళ్ళి వెళ్ళిపోయినారు.
ఊళ్ళో ఆ ఊర్లో చూస్తే వీళ్ళు లేరు, వీళ్ళు అయ్యాలకి వేరే ఏందో రెండు కారణాలతో వీళ్ళు కూడా వేరే ఊరికి వచ్చేసింది.
తల ఎక్కడో అక్కడ చిల్లాడిపోయినారన్న, ఒకరికొకరు కనపడకుండా ఎకమకలు పట్టిపోయినామన్నా, ఒకరికొకరు దిక్కు ఏం చేస్తామన్నా.
అట్లయి కలుసుకోనిలే. అయ్యో దేవుడు ఎంత గొప్పవాడు కేశప్ప.
అవునన్నా.
యాడో విడిపోయి యాడో కలిసి నీ గొర్రెలే తీసుకొని నీదే మేక
ఏం చేస్తాంలే అన్నా.
నా తాకే వచ్చిందన్నా.
అనుకుంటే వీటికి వచ్చి గొర్రెని మనతోనే కలిసినాడంటే నువ్వు విడిపోయి వీళ్ళు వేరే ఊరు విడిపోయి ఎంత బాగా కలుసుకున్నారన్నా.
అవునన్నా, భయం నా స్నేహితుడు కాబట్టి గొర్రెలన్నీ చెప్పిపోయినా నన్ను అప్పుడే ఇచ్చి పెట్టిపోయినా.
దేవుడు మంచోళ్ళకి ఇట్లే జరుగుతుందనే దానికి ఇది ఒక నిదర్శనము. ఏం కేసప్ప,
అవునన్నా, కరెక్ట్ అన్నా, అదైతేనే.
గుర్తు తెలలేదన్నా. అన్నా మీరు కలిసినారని సంతోషపడాలో, నా స్నేహితులు లేదని బాధపడాలో నాకేంది తెలలేదన్నా. అన్నా నువ్వే లేకుంటే నేను ఎవరో ఈ పిల్లలకు తెలదు. నువ్వు నువ్వు నన్ను గుర్తుపట్టి ఇదంతా చెప్పే తలకే నా స్నేహితుడి గురించి నాకు తెలిసింది.
వాళ్ళకి నువ్వెవరో తెలియదు. నిజమే.
నీకు పుణ్యం వస్తుందన్నా,
అయ్యో అన్నా అంత పని చేయొద్దు.
ఎందుకంటే గుర్తు చేసుకున్నావు, నన్ను గుర్తుపట్టినావన్నా,
ఇప్పుడు నాకు నిన్ను చూస్తాను అనిపించింది, ఆడో చూసినాను ఆడో చూసినానని. నువ్వు మాట్లాడే మాట తీరు బట్టి లాస్ట్కి నువ్వేనా అని అందుకే అడిగింది నీ స్నేహితుడు ఫలాంతా, నీ ఊరు కూడా అడిగింది దానికే మళ్ళా యాడని.
బాగా గుర్తుపట్టావన్నా, అందుకే నాకు ఇల్లంతా తెలిసిపోయినారన్నా.
దేవుడు అదేంలా యా గూటి పక్షి ఆడికి చేరాలని దేవుడు కలుపుతాడు. అట్లా మనం ఏం చేయలేము.
ఏం చేస్తావన్నా?
అవునన్నా, అదైతే
మందేంది కేసప్ప, మీ నాయన ఎప్పుడో మాట చెప్పేవాడు, చెప్పా మాట.
అన్నా.
నో ఏం చెప్పినాడు తెలిసిన నీ స్నేహితుడు?
ఏం చెప్పినాడు అప్పయ్యా?
మా నాయన ఎప్పుడు చెప్తాండా సగం గొర్రెలు వాని ఉండాయి అని చెప్తాండా.
వీళ్ళకి మున్నూరు గొర్రెలు ఉన్నాయి, నూట యాభై నీవే.
వద్దులేనా, మనకు ఆ సొమ్ము వద్దన్నా. నా
లేదు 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 వాళ్ళు
లేదు.
యాభై గొర్రెలు ఉండింది నిజమేను.
నేను చెప్పేది నో. వాళ్ళ నాయన ఎప్పుడు చెప్పేవాడు, నేను కూడా వింటా అంటే నా ప్రాణ స్నేహితులు యాభై ఉండాయిరా దీంట్లోను, ఎప్పుడైనా కానీ వానికి బాగా మిలిసింది వత్తేను, నేను ఉన్నా లేకున్నా వాని నీ తావు ఎన్ని పెంపయింటే అన్నిలో సగం వానికి ఇచ్చేయాలని చెప్పి వాళ్ళ నాయన చెప్తాండే. ఈ పిల్లోడు కూడా ఖచ్చితంగా ఇల్సిందే అన్న అని చెప్పి ఆ పొద్దు నుంచి చెప్తానే ఉన్నాడు.
అవునన్నా, అదైతే వాస్తవమే అన్నా, ఇవ్వాల్సిందేను.
అన్నా ఈ కాలంలో కూడా ఉంటారన్నా అట్లా ఇచ్చేవాళ్ళు ఎవరుంటారన్నా?
దో నీ ఎదురుంగే ఉన్నాడు చూడు, తీసుకో నేను చెప్పేది నువ్వు.
నాకు వద్దన్నా,
లేదన్నా,
వీళ్ళ నాయన ఏం చెప్పేవాడు తెలుసా, వాడు నా ప్రాణంలో సగము, వానికి వానివే ఉండాయి, ఫస్ట్ నువ్వు ఖచ్చితంగా ఈయనే వీళ్ళని చెప్పి మాట తీసుకున్నాడు. ఈ పిల్లోడు కూడా దానికి కట్టుబడి నేను ఈయనే వీళ్ళని చెప్పి ఎంత లక్కెతుకులు అన్నాడు పాపం నీకోసం.
నేను వెతకడం తలమే లేదన్నా. నేను
నాకు వద్దు నాయన, కష్టపడి కాసినారు
లేదు తీసుకో,
నా లేదన్నా,
కష్ట.
చెప్పేది నువ్వు, నువ్వేం బాధపడద్దు, వా ఇబ్బంది లేదు వాళ్ళకి. నీవి నీవే భాగము, నీ స్నేహితుని ఆత్మ శాంతించాలంటే నువ్వు తీసుకో.
తీసుకోవాలన్నా.
ఈ కాలంలో కూడా ఇలాంటి వాళ్ళు ఉండరా? వాడు చచ్చి ఆడున్నాడు, వాడు దూరమైన దానికి బాధ అవుతుందన్నా.
ఏం చేస్తావుదన్నా,
బాధ ఏం చేస్తాము, ఏం చేయలేము, దూరం అయిపోయినాడు.
ఏం చేస్తావన్నా? వాడిని
ఏమే నీ స్నేహితుడు చనిపోయి కూడా నీ రూపంలో బతికినాడు అనుకో, వాళ్ళ గొర్రెల రూపంలో బతికినాడు అనుకో, నీ జీవితాన్ని కూడా బతికించినాడు అనుకో.
వాడు ఎంత బాగా చెప్పినాడు చూడి, నా స్నేహితుడు ఎప్పుడన్నా వస్తే వాని గొర్రెలు వానికి తోలిరా, ఎన్నెన్న పెంపు కానీ అని చెప్పిపోయినాడు. వాడు దేవుడు అన్నా.
నీ స్నేహితుడు గొప్పోడే, దానికి మించి మా నాయన ఇచ్చిన మాట కోసం ఈ కాలంలో ఎవరుంటారు? దాంట్లో సగం ఇస్తానన్నాడే ఈ పిల్లడు ఇంకా గొప్పోడు.
చాలా సంతోషం నాయన.
మా నాయన చేతగానేమన్నా నువ్వు పెద్దోనివి, మొక్కద్దన్నా.
నువ్వేం మొక్కద్దు పెద్దవానివి, దా నువ్వే అక్కయిని వాళ్ళని పిలుచుకొచ్చుకో. నూట యాభై ఉండాయి. ఈ సగాలే రూమ్ తీసిస్తాడు ఆ బిల్లోడు. ఏడన్నా బాడిక్కుండి ఈడే గొర్రెలు మేపుకో. ఆ?
సరే అన్న.
ఆ, అంతేలే, నువ్వు మొక్కొద్దు.
ముక్కొద్దు, పెద్దోనివి నువ్వు.
సరే అన్న.
సర్లే పదంపా.
సరే అన్న.
చూడు ఎట్లా స్నేహితుడు ఉన్నాడో నీకు, ఎట్లా స్నేహితుడు కొడుకున్నాడో.
నా స్నేహితుని కొడుకన్నా.
ఆ, ఎట్లా దేవుడు అందరినీ ఒక తాకు కలుపుతాడు.
రండి. ఆ.